మరి ఈ మీదున్న వాళ్ళకి ఇప్పుడు అంబేద్కర్ అంటే అమ్మ కోపం వస్తుందా రాదా? ఈడేమో కేవలం మేము అంతకున్న ముందున్న రాజ్యాంగంలో బాపనులకు మాత్రమే చదువు ఉండాలా? ఎందుకు చదువు ఉండాలా? చదువు అంటే జ్ఞానం, చదువు అంటే జ్ఞానం. పుస్తకాలు చదివితే ఏమవుతుంది? ప్రశ్నించే తత్వం వస్తుంది, జ్ఞానం వస్తుంది. దీన్ని కేవలం ఈ సామాజిక వర్గాలు ప్రశ్నించకుండా ఉండడం కోసం రెడ్డిలు, రావులు, వెల్మలు, కమ్మలు, బలిజలు, కుమ్మరులు, కమరులు, సాకలులు, మంగళోళ్ళు, శాలోళ్ళు వీళ్ళందరికీ చదువు వచ్చిందంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కరే. కాకపోతే ఇయ్యల కాకపోతే నాలుగు రోజులు నాయాసుంటాడు మనసుంటాడు చెప్పకపోతే వాళ్ళకి తెలియదు ఆ విషయం. బీసీ సహోదరులకు తెలియదు. ఈ రోజు అత్యధికంగా మతోన్మాదాన్ని పెంచి పోషిస్తున్న దాంట్లో ఆయుధాలుగా ఉన్న వాళ్ళు బీసీ సహోదరులే. అయ్యా, నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే ముందు ఈ దేశంలో 100 సంవత్సరాల ముందు పుట్టి విద్య యొక్క ఆవశ్యకత చెప్పింది మీ బీసీ నాయకుడే మహాత్మా జ్యోతిబా ఫులే. కావాలంటే ఆయన రాసిన గులాంగిరి పుస్తకం చదవండి, ఆయన రాసిన గులాంగిరి పుస్తకం చదవండి. ఇగో ఇక్కడ ఉన్నటువంటి మహనీయులు ఛత్రపతి సాహు మహారాజ్ బీసీ, పెరియార్ రామస్వామి నాయకర్ గారు బీసీ, నారాయణ గురు బీసీ, ఆ తల్లి సావిత్రిబాయి పూలే బీసీ. మీకేమో తెలియదు. అరే మాలామాది వాళ్ళకు 35 మార్కులు వస్తేనే ఉద్యోగం ఇచ్చిర్రు అంబేద్కర్, మనకేమి ఇచ్చిర్రు అంటారు. అరే మాకంటే ఎక్కువ రిజర్వేషన్ మీకే ఇచ్చింది మా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్. 27% రిజర్వేషన్ అనుభవిస్తున్నారు. ఓ నా బీసీ సహోదరులారా, మీరు ఈ దేశంలో రాజకీయ రిజర్వేషన్లు కోల్పోయిన కారణం మీరు మతోన్మాదం వైపున్నారు. ఒకవేళ మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మార్గాన్ని అనుసరించి ఉంటే ఈ దేశంలో హక్కులని గల్లాటి గుంజుకొని సాధించేవాళ్ళు. అది లేదు మనోళ్లకు. ఆడనేమో క్షవరం చేసేవాడి కడుపులో క్షవరం చేసేవాడే పుట్టాలని రాసిండు. కటింగ్ చేసేవాడి కడుపులో కటింగ్ చేసేవాడే ఉండాలన్నాడు. కట్టుకోని కడుపులో కట్టుకోడే ఉండాలన్నాడు. కంసాలోని కడుపులో కంసాలోనే ఉండాలన్నాడు. కమ్మరాయన కడుపులో కమ్మరాయననే ఉండాలన్నాడు. కుమ్మరాయన కడుపులో కుమ్మరాయననే ఉండాలన్నాడు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? ఎవడెవడు చదువుకుంటే వాడు అనుకున్న దాన్ని బద్దలు కొట్టి దాని మీద సామ్రాజ్యాన్ని తెచ్చిపెట్టా అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇకపోతే అంబేద్కర్ గారు దేశ ప్రజలందరికీ ఉచిత నిర్బంధ విద్య. నిర్బంధం అంటే ఏందండి? నిర్బంధించడం అంటే ఏంది? ఇంతమంది చదువుకున్న వాళ్ళకి ఈ మాటకు అర్థం చేస్తలేదా? నిర్బంధం అంటే ఏంది? చెల్లె గట్టిగా సపోర్ట్ కొట్టాలి, గదిలో బంధించడం. చిన్నప్పుడు మనం స్కూల్కి పోతుండిమా? పోతుండిమా స్కూల్కి? దొరకబట్టి కాలు ఒకటి చేతులు ఒకటి పట్టుకొని తీసుకుపోయి స్కూల్లో వాళ్ళే చదువు నేర్పినా నేర్పలేరా? దాన్ని నిర్బంధం అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. వేల సంవత్సరాలుగా నా సమాజానికి విద్య యొక్క ఆవశ్యకత తెలియదు, విద్య నేర్చుకుంటే ఏం జరుగుతుందో తెలియదు, చైతన్యానికి విప్లవానికి దూరంగా నా సమాజాన్ని ఉంచింది కాబట్టి ఆ స్కూల్ అవసరం లేదు మాకు అనుకుంటారు. అందుకనే దొరకబట్టి లోపట్లేసి మరీ చదువు నేర్పుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇక పైన ఉన్నోడికి మండదా, మా కింద బానిస బతుకులు బతికే నా కొడుకులు ఇలా చదువుకొని మా మీద ఆఫీసర్లు అయి ఉంటే మేము వాళ్ళ కింద గులాంలు అయిపోతున్నామని అంబేద్కర్ మీద కోపం రాదామా?
గిది చేసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఒకటే పాయింట్ మాట్లాడుకున్నాం మనం. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగంలో చదువు ఎవరు సొత్తు అన్నాడు? బ్రాహ్మణుల సొత్తు. కానీ అంబేద్కర్ ఏం చేసిండు? భారతీయులందరూ సొత్తు అన్నాడు. అంబేద్కర్ భారతీయులందరూ సొత్తు అన్నాడు. ఇక పోతే ఇంకా కొంచెం ముంగటికి పోదాం. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక జర్నలిస్ట్ ఒక క్వశ్చన్ అడుగుతాడు, Mister Ambedkar, how to calculate, నువ్వు ఎట్లా ఈ దేశం యొక్క చైతన్యాన్ని కావచ్చు, ప్రగతిని కావచ్చు, దేంతో కొలమానం చేస్తావని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అడిగినప్పుడు మంచిగా వినాలి. ఏ దేశంలోనైతే స్త్రీలు చదువుకొని చైతన్యవంతమై రాజ్యమేలుతారో ఆ దేశమే ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకన్నమాట? స్త్రీలు రాజ్యం ఏలితే, స్త్రీలు ప్రగతి బాటలో నడిస్తే, స్త్రీలు చైతన్యవంతమైతే ఆ దేశం యొక్క కొలమానం అన్నిటికంటే గొప్పది అని కేవలం స్త్రీలను ఉద్దేశించి మాత్రమే ఎందుకన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు? మంచిగా చెప్తా వినండి, నిద్రచ్చినా ఓర్చుకోండి. ఛత్రపతి శివాజీ మహారాజైనా, గౌతమ బుద్ధుడైనా, సంతు రవిదాస్ అయినా, ఆయన పక్కన్నటువంటి సేవాలాల్ మహారాజ్ అయినా, ఆయన పక్కన్నటువంటి నా తల్లి రమాబాయి అయినా, సావిత్రిబాయి పూలే అయినా, ఎవరైనా సరే ఒక గొప్ప యోధుడు కానీ, చక్రవర్తి కానీ, జ్ఞానవంతుడు కానీ పుట్టగానే ఆయనకి మొదటి గురువు ఎవరు? ఆడోళ్ళు కదా, అమ్మ కదా. ఆ అమ్మ తెలివి పారురాలైతే వాడు పుట్టబోయేవాడు ప్రగతి బాటలో నడుస్తాడు, పుట్టబోయే స్త్రీ కూడా ప్రగతి బాటలోనే నడుస్తుంది. కాబట్టి స్త్రీలు చైతన్యవంతం కావాలని కోరుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అవతల ఆయన రాసిన రాజ్యాంగంలో స్త్రీల గురించి ఏం రాసిందో చెప్పరా? కౌమారే పితృ రక్షంతి, యవ్వనే భర్త రక్షంతి, వృద్ధాప్య పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్రం అనర్హతి. సాటుకు సాటుకు సంద్రాలు ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా మైండ్లో రికార్డ్ చేసుకోండి, మీ ఫోన్లో రికార్డ్ చేసుకోండి. కౌమారే పితృ రక్షంతి, యవ్వనే భర్త రక్షంతి, వృద్ధాప్యే పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్రం అర్హతి. అంబేద్కర్ ఏమన్నాడు? ఇంట్లో అమ్మ గొప్పదైతే దేశమే గొప్పదైతుంది అన్నాడు. అవునా కాదా? దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. కానీ ఆయన ఏమంటున్నాడు? కౌమారే పితృ రక్షంతి, ఆడది చిన్న ఉన్నప్పుడు తండ్రి చెక్కు చేతల్లో ఉండాలా, యవ్వనే భర్త రక్షంతి, ఐసులైన తర్వాత మొగడు చెక్కు చేతల్లో ఉండాలా, వృద్ధాప్యే పుత్ర రక్షంతి, ముసలిది అయిపోయినాక కొడుకు చెక్కు చేతల్లో ఉండాలా, నా స్త్రీ స్వతంత్రం అర్హతి, స్త్రీకి స్వేచ్ఛనివ్వరాదు, స్వతంత్రాన్ని ఇవ్వరాదు అన్నాడు.
మీరేం తెలక దాని చుట్టూ తిరుగుతారు పొద్దున్న లేచి. యాని కాని పాపానే జన్మాంతర కృతాన్ని 500 రూపాయలు పెట్టి పోసాని అనగానే పెడతారు కలాస్. ఆడేమో మిమ్మల్ని వంటింట్లో బంధించమన్నాడు, వాడేమో వీళ్ళని బయటకు తిరగని అన్నాడు, వాడేమో కేవలం వీళ్ళని పిల్లలు కానీ మిషన్ లాగానే సెక్స్ కోసం ఉపయోగించాలనుకున్నాడు. కానీ నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నాడు? రాజ్యమేలే స్త్రీలు కావాలన్నాడు, చదువుకున్న స్త్రీలు కావాలన్నాడు, కంపెనీలు నడిపే స్త్రీలు కావాలన్నాడు, వ్యాపారంలో సీఈఓలుగా ఉండేటువంటి స్త్రీలు కావాలన్నాడు, ఫ్లైట్లు నడిపే స్త్రీలు కావాలన్నాడు. రే స్త్రీ బానిస అయితే నువ్వు మొగడు అని మాట్లాడుతున్నా నా కొడుక, నీకు మొదటి గురువు తల్లివే, ఆ తల్లి లేకపోతే నువ్వు ఏడికలు వచ్చావు అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇది మనకెవరు నేర్పలే. చెప్తే నాయసుంటారు వచ్చి నెత్తిని మొత్తుకుని నా నోరంతా పోయేదాకా ఇంటరా అంటే ఒకవేళ విడి నిద్ర పడతారు, ఒకవేళ పోదామని పోదామా. నలుగురు పిల్లల్ని చంపుకున్నాడు మా బాబాసాహెబ్ అంబేద్కర్ మనల్ని విముక్తి చేయడం కోసం. లెక్కలేని రాత్రులు తిండి లేకుండా గడిపిండమ్మా బాబాసాహెబ్ అంబేద్కర్ మన కోసం. అంబేద్కర్ నువ్వేమన్నా పిచ్చోడువా? అరే నీ భార్య చచ్చిపోయింది, నీ పిల్లలు చచ్చిపోయినరు, ప్రజలు ప్రజలు అని చెప్పేసి ఎంత పడుతున్నావు, ఇంత చదువు చదువుకున్నావు, నీ అమ్మ ఈ ప్రపంచంలో ఎవడు చదవనంత చదువు చదివావు, నీకేమైనా పిచ్చ చేసిన ప్రజలు ప్రజలను మాట్లాడుతున్నావు అని అన్నప్పుడు చచ్చిపోయింది నా నలుగురు ప్రజలే కావచ్చు, రేపు పొద్దుగల భారతదేశంలో స్త్రీలు కట్టుకుంటారు, మంచి బట్టలు కట్టుకుంటారు చూసిరా, వాళ్ళందరూ కూడా నా బిడ్డలే అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఏ సమాజం అయితే నా సమాజాన్ని మూతికి ముంతన కట్టి ముట్టికి చీపురు కట్టి తిరిగిందో, సూటు బూటేసుకొని తిరుగుతారు చూడు, ఈ త్యాగం వాళ్ళ కోసం, వాళ్ళందరూ నా బిడ్డలన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. మనని కలలు కన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన బిడ్డలుగా. ఈ ఊళ్ళోకి మాలా మాదిగలను రానియలేనటువంటి ఈ ఊర్లో ఇక్కడ కూర్చొని ఇంత అద్భుతమైనటువంటి కార్పెట్లో కూర్చొని చీరల కూర్చునే బతుకులామని, చీరల కూర్చునే బతుకులామని, మంచి బట్టలు వేసుకొని ఊర్లో తిరిగే బతుకులామని. ఒకసారి మన తాతలను అడగండి, ఒకసారి మన నానమ్మని అడగండి, ఏమే పోసి కొత్త చీర కట్టుకున్నావు లండి అని చెప్పి మాట్లాడినరు ఇక్కడ మనుషులు. నీ కొడుకేందే పట్నం పోయి బాగా చదువుకున్నాడు, బాగా లావు లావు మాట్లాడుతున్నావు, కడుపుని గడ్డం లేసి పిసుకుతామని చెప్పన్నారు, అన్నారా లేరా? పాత పెద్ద మనుషులకు తెలుసు. ప్రశ్నిస్తే చంపేశారు, ఇప్పటికి చంపుతారు. నిన్నగాక మొన్న 2023 డిసెంబర్ 9వ తారీఖు నాడు మంచిర్యాల ఇద్దరు పట్నంకి వెళ్ళే దోస్తులు, ఎస్సీ పిల్లగాడు బీసీ పిల్లగాడు ఇద్దరు చదువుకొని వచ్చిరట. ఊళ్ళకి వచ్చిన తర్వాత కట్టుకున్న దుకాణం దగ్గర మటన్ కొనేటప్పుడు ఏం రారే సుధీర్ నువ్వు రాకపోతుంటే, అరే నీ అమ్మ నువ్వు ఒక మాల మాదిగోడి మా కొడుకుని సుధీర్ అంటావు అరే అని అంటావు అని చెప్పి చంపేసిరు. ఉత్తగా. ఇక్కడేమో కొద్దిమంది గాడి కొడుకు ఏ కులం లేదు, renjarla rajesh పెద్ద లంగా, ఆడు కులం ఉన్నది, అరే నీ అమ్మ పోరాటం చేస్తున్నావు, నేను బాధ నాకు, నొప్పి నాకు, నేను మాట్లాడతా ఖచ్చితంగా, నువ్వు మాట్లాడతా అంటే ఎందుకంట 2000 నిన్న కాక మొన్న డిసెంబర్ 9వ తారీఖు మంచిర్యాల చంపారు. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకోరు, అరే అన్నందుకే చంపేశారు. కానీ మనం చైతన్యం లేకపోవడం వల్ల, జ్ఞానం లేకపోవడం వల్ల అంబేద్కర్ గారి చేతిలో ఉన్నటువంటి రాజ్యాంగం ఏం బోధించింది, ఏం బోధిస్తుంది, ఆయన ఏం రాసిండు రాజ్యాంగంలో చదువుకోకపోవడం వల్ల, అంబేద్కర్ గారి గురించి ఒక 4 గంటలు కూర్చొని సక్రమంగా వినకపోవడం వల్ల ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసుకున్నారు. పోయేటోళ్ళు పోతున్నారు, వచ్చేటోళ్ళు వస్తున్నారు. ఫస్ట్ ఒక బ్యాచ్ లేచిపోయింది ఇక్కడికి. నేను వాళ్ళు రారు కావచ్చు, వచ్చారు గట్టిగా సపోర్ట్ కూడా వాళ్ళ కోసం.
చాలా గమనిస్తా, నేను అన్ని గమనిస్తా. ఎవరెవరు వచ్చిండ్రు, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవడెవడు వీడియో రికార్డ్ చేస్తుండు, ఎవడెవడు ఆడ కూర్చొని ఏం వింటున్నాడు. నేనేం తప్పు మాటలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను మాట్లాడుతున్న ఒక్క మాట కూడా నా సొంతం కాదు. నేను కేవలం పోస్ట్ మ్యాన్, రాసినటువంటి మహనీయులు ఇద్దరే వాళ్ళే. నేనేం సొంతంగా మాట్లాడతాను.